Agnisakshiga Episode 32. అందరూ తన వైపే చూస్తుంటే నవ్వటం ఆపి పైకి వెళ్ళిపోతాడు రేవంత్. కొద్దిసేపు కూడా ఆనందంగా ఉండనివ్వడు అనుకొని నిట్టూరుస్తుంది అన్నపూర్ణ. పైకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు రేవంత్. తను ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి బెడ్ మీద ఏమీ ఉండవు. రోజూ నందు తనకి కావలసిన డ్రెస్ అన్నీ తీసి పెడుతుంది. ఎందుకో తెలియని అసహనం ఆవరిస్తుంది. తనని పట్టించుకోనట్లుగా అనిపిస్తుంది. నందు అంటూ పిలుస్తాడు గట్టిగా బెడ్రూమ్ నుండి. గోరింటాకు పెడుతున్న నందు ఉలిక్కి పడుతుంది రేవంత్ పిలుపు విని. తను వచ్చిన దగ్గర్నుండి ఇప్పటి వరకు ఇలా తనని ఎప్పుడూ పిలవలేదు రేవంత్. మిగతా వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తారు రేవంత్ రూమ్ వైపు. ఇంతలో మరోసారి రేవంత్ అరుపు, నందు వస్తున్నావా లేదా అంటూ. ఈసారి వాయిస్లో కొంచెం బేస్ పెంచేసరికి కంగారు లేచి నిలబడుతుంది నందు. వెళ్ళమ్మా, ఏం కావాలో చూడు. మరి కొద్దిసేపు నువ్విక్కడే ఉంటే ఇల్లు పీకి పందిరి వేసేలా ఉన్నాడు అంటుంది చిన్నగా నవ్వుతూ అన్నపూర్ణ. నందు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. వెంటనే ఆ కంగారుని కవర్ చేస్తూ, నేనిప్పుడే వస్తాను నిష్కా అంటూ చెప్పి పరుగున తన రూమ్ వైపు వెళ్తుంది. నిష్కా ఆశ్చర్యంగా చూస్తూ, నాని, అన్నయ్య కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు కదా అంటుంది. పెళ్ళైతే అంతేనే, వీడి గురించి చాలా కంగారు పడ్డాను. పోనీలే, మెల్లిగా దారిలో పడ్డాడు అంటూ నవ్వుతుంది అన్నపూర్ణ. అంటూ గోరింటాకు పెట్టిన చేతితో హెయిర్ని పక్కకు జరుపుకుంటుంది నిష్కా కళ్ళల్లో పడుతుంటే. దానివలన చేతికున్న గోరింటాకు కొంచెం పోతుంది. అది హెయిర్కి కూడా అతుక్కుంటుంది. అన్నపూర్ణ అది గమనిస్తుంది. నిష్కా, తిన్నగా ఉండలేవా? చూడు, గోరింటాకు ఒకచోట పోయింది, హెయిర్కి కూడా అంటుకుంది. మీ అమ్మ కష్టపడి పెట్టింది, చూసిందంటే తాట తీస్తుంది. అమ్మో నాని, ప్లీజ్ ఏదైనా చేయవా? అసలే అన్నయ్య పిలిచాడు, ఇప్పుడే మూడ్లో కిందకు వస్తుందో. నేను కూడా గోరింటాకు జరుపుకున్నా అని తెలిస్తే తిడుతుంది. మనవరాలి బిక్కమొహానికి అన్నపూర్ణ నవ్వుకుంటూ జుట్టుకు అంటుకున్న గోరింటాకు తీసివేస్తుంది. చేతికి ఎక్కడైతే గోరింటాకు పోయిందో అక్కడ మరలా నీట్గా పెడుతుంది. నిష్కా మొహం వెలిగిపోతుంది. Thanks Nani అంటుంది సంబరంగా. పైకి పరుగున వచ్చిన నందు డోర్ దగ్గరకు వెళ్లేసరికి అడుగులు ఆగిపోతాయి కంగారుతో. ఎప్పుడూ పిలవనిది ఎందుకు పిలిచాడో అర్థం కావటం లేదు ఆమెకి. తప్పక తమాయించుకొని, తనని తాను సిద్ధం చేసుకుని లోపల అడుగు పెడుతుంది. డోర్ శబ్దం విని అటువైపు తిరిగిన రేవంత్ గోరింటాకు చేతితో అలానే వచ్చిన నందుని చూస్తాడు. నందు మాత్రం మాటలు రాక అలాగే కళ్ళు పెద్దవి చేసుకొని రేవంత్ని చూస్తూ ఉంటుంది. కారణం అతను టవల్ పైన ఉండడం. మొదటిసారి ఇలా రేవంత్ని షర్ట్ లేకుండా చూడడం. నందు అన్న రేవంత్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి హా అంటుంది. ఎప్పుడూ ఫ్రెష్ అయి వచ్చేసరికి అన్నీ రెడీగా ఉంచుతావుగా, లేవేంటి ఈరోజు? మార్నింగ్ చెప్పావు నేను నీ ఫ్రెండ్ అని, నా అన్ని పనులు నువ్వే చూసుకుంటాను అని, ఇదేనా చూసుకోవడం? అది కాదు రేవంత్ గారు, నిష్కాకి గోరింటాకు పెడుతున్నాను కదా, అందుకే రాలేకపోయాను అంటుంది. హో, నీకు కొత్తగా కూతురు వచ్చేసరికి నా పనులు చేయడం మానేశావన్నమాట అంటాడు కొద్దిగా ఉడుక్కుంటూ. అతనిలోని ఈ కొత్త కోణాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది నందు. అంతలోనే తేరుకొని, అలా ఏం లేదు రేవంత్ గారు, ఇదిగో నా చేయి చూడండి, గోరింటాకు చెయ్యి, అందుకే నేను రాలేదు, మరోలా అనుకోకండి అంటుంది నందు. నాకదంతా తెలియదు, నువ్వివ్వాల్సిందే అంటూ అలాగే బెడ్ మీద కూర్చొని నందు వైపు చూస్తాడు పంతంగా. ఆమెకి ఆ క్షణం రేవంత్ తల్లి చాక్లెట్ ఇవ్వకపోతే మారం చేసే చంటి పిల్లాడిలా కనిపించి చిన్నగా ఆమె పెదవులు చిరునవ్వుతో విచ్చుకుంటాయి. సరే తీస్తాను అంటూ ర్యాక్ దగ్గరకు వెళ్ళి తనకి డ్రెస్ తీసుకొని బెడ్ వైపు వస్తుండగా ఇంతకు క్రితమే రేవంత్ స్నానం చేసి రావడంతో అక్కడక్కడా నేల మీద లైట్గా వాటర్ ఉంటాయి. ఈరోజు రేవంత్లో చూస్తున్న ఈ ప్రవర్తన నందుకి బాగా నచ్చి రేవంత్ని మురిపెంగా చూసుకుంటూ ముందుకు అడుగులు వేస్తుంది. చూసుకోకుండా వాటర్ మీద కాల్వేసి జారుతుంది నందు. ఆమె జారటం చూసిన రేవంత్ పట్టుకుందామని లేచి నిలబడి ఆమె వైపు ఒక అడుగు వేశాడో లేదో ఇంతలోనే నందు జారుతూ వచ్చి రేవంత్ మీద పడిపోయింది. అది ఊహించని రేవంత్ ఆమె బరువుని ఆపలేక తనతో పాటుగా వెనక బెడ్ మీద పడిపోతాడు. తను పడకుండా రేవంత్ ఆమె నడుముని గట్టిగా చుట్టేస్తే నందు పడిపోతానేమో అన్న భయంతో రేవంత్ భుజాన్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. ఒకరికొకరు హత్తుకోవడంతో ఆ స్పర్శకి ఇరువురు ఫ్రీజ్ అయిపోతారు. ప్రేమించిన ప్రియసఖుడి స్పర్శ నందులో గుండె వేగాన్ని పెంచితే ఇదివరకు ఎరగని స్పర్శ రేవంత్ని మైమరిపిస్తుంది. ఇద్దరూ అలానే ఉండిపోతారు ఒకరినొకరు హత్తుకొని.
వెచ్చగా ఒకరి ఊపిరి మరొకరికి తగులుతుంటే ఆ మనిషి తన సొంతమని వారికి ఆ ఊపిరి చెప్పకనే చెప్తుంది. ఈ లోకంలో లేని ఇద్దరిని రేవంత్ మొబైల్కి వచ్చిన కాల్ ఈ లోకంలోకి తీసుకువస్తుంది. తేరుకున్న రేవంత్ ఆమె కళ్ళల్లోకి చూడగా నందు కంగారుగా లేచి బెడ్ దిగుతుంది. సారీ అంటుంది తల దించుకొని. అంటాడు చిన్నగా రేవంత్ ఇంకేమీ మాట్లాడలేక. మోగుతున్న మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు రేవంత్. నందు వెళ్ళబోతూ తన చేతిని చూసుకుంటుంది. షాక్ అవుతుంది. తన చేతికి ఉండవలసిన గోరింటాకు మొత్తం పోయి చెయ్యి చాలా వరకు నీట్గా కనిపిస్తుంటే ఏమి జరిగిందో అర్థమై వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. షర్ట్ లేని రేవంత్ భుజం మీద అంతా గోరింటాకు ఉంటుంది. దేవుడా అనుకుంటూ కళ్ళు మూసుకొని తెరిచి రేవంత్ కోసం బాల్కనీ వైపు అడుగులు వేస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే Dhandora ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.